Hello all, welcome to Hrithika's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఎంతో హెల్దీ అయిన dosa recipe చూపించబోతున్నానండి. ఈ రెసిపీని వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయగలుగుతారు. పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఈ దోశలని తినొచ్చు. అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటాయి దోశలు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను వీడియోలో చూపిస్తున్న గ్లాస్ కొలతగా తీసుకుంటున్నాను. ఫస్ట్ నేను ఒక గ్లాస్ జొన్నలు తీసుకుంటున్నాను. మనకి జొన్నలు చాలా పోషక విలువలు కలిగి ఉంటాయండి. మెయిన్గా జొన్నలు మీ డైట్లో తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. పిల్లలు ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది కాబట్టి జొన్నలు అనేవి వాళ్ళ డైట్లో కంపల్సరీగా యాడ్ చేయాలి. అండ్ ఇలా dosa టైప్లో చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ ఒక గ్లాసు సజ్జల్ని తీసుకుంటున్నాను. సజ్జలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ఫైబర్, ఐరన్ ఇంకా ఎన్నో పోషక విలువలు ఉంటాయి. మెయిన్గా ఈ సజ్జలు తీసుకోవడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది బాగా పనిచేస్తుంది. సో పెద్దవాళ్ళకి కంపల్సరీగా ఈ సజ్జలను వాళ్ళ డైట్లో యాడ్ చేయండి. నెక్స్ట్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ రాగులు తీసుకుంటున్నాను. రాగుల్లో మెయిన్గా కాల్షియం ఉండటం వలన ఇది మంచి బోన్ స్ట్రెంగ్త్ని ఇస్తుంది. మన ఛానల్లో రాగి అంబలి రెసిపీ పోస్ట్ చేశాను. ఐకార్డ్స్లో లింక్ ఇస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. నెక్స్ట్ నేను అదే గ్లాస్తో 3/4 గ్లాస్ వచ్చి మినపప్పు తీసుకుంటున్నాను. మీ దగ్గర పట్టు తీయని మినుములు ఉన్నా కూడా తీసుకోవచ్చండి, ఇంకా మంచిది వీటికన్నా కూడా. మినప్పప్పులో మంచి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి ఇవి హార్ట్కి, లివర్కి అండ్ కిడ్నీస్కి చాలా మంచిది. అండ్ షుగర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ డైట్లో ప్రతిరోజు ఈ మినపప్పును తీసుకోవడం వల్ల చాలా మంచిదండి వాళ్ళకి. నెక్స్ట్ నేను అదే గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు బియ్యం తీసుకుంటున్నానండి. మనం బియ్యం వేసుకోవడం వలన దోశలు అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇక లాస్ట్గా 1 గ్లాస్ పెసర్లు తీసుకుంటున్నానండి. మనం ఈ పెసర్లు కూడా ప్రతిరోజు తీసుకోవడం వల్ల చాలా మంచిది మన హెల్త్కి. దీంట్లో విటమిన్ ఏ, బి, సి ఇలా చాలా విటమిన్స్ ఉంటాయి. అండ్ మెయిన్గా ప్రోటీన్ కూడా పెసర్లు ఎక్కువగా ఉంటుంది. సో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా పెసర్లు అనేవి మన డైట్లో యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిపేసి మనం వాష్ అనేది చేసుకోవాలి. మనం పక్క రోజు దోశలు వేసుకోవాలనుకుంటే ముందు రోజు నైట్ వచ్చేసి నానబెట్టేసుకోవాలండి వాటర్లో. దీనివల్ల దాంట్లో ఉండే పోషక విలువలు అనేవి ఇంకా మనకి బాగా అందుతాయి. ఒక 8 to 10 hours నానాక ఇదండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా నానిపోయి ఉంటాయండి. ఇంకా మనం మార్నింగ్ మిక్సీ పట్టేసుకోవడమే. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో ఎవరికైనా ఈ రెసిపీ యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి.
దాన్ని మిక్సీలో వేసుకోవడానికి మనకు ఒక 2 పచ్చిమిరపకాయలు, 1 ఇంచు అల్లం ముక్క, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర అనేది వేసేసుకోవాలి. ఇంకా అంతే, మెత్తగా మిక్సీ పట్టేయడమే. మొత్తంగా కొంచెం కొంచెంగా తీసుకొని వాటర్ పోసుకుంటూ మనం మిక్సీ పట్టేసుకోవాలండి మనం చేసుకున్న పిండిని. నేను ఇక్కడ చూపించిన పిండి ఒక బ్రేక్ఫాస్ట్కి ఒక 4 to 5 మెంబర్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనం dosa batter కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఇది మనం నార్మల్గా తినే దోశల కన్నా చాలా హెల్దీ అండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసి చెప్పండి. చాలా చాలా హెల్త్కి అయితే మంచిది. మీకు కనుక టైం ఉంటే ఒక 15 to 30 minutes పిండి మొత్తం చేసేసుకొని పక్కన పెట్టేసుకొని, లేదంటే ఇన్స్టాంట్గా కూడా దోశలు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇన్స్టాంట్గానే దోశలు వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తుందో. మనం ఎంత పలసంగా కావాలనుకున్నా అంత పలసంగా కూడా వేసుకోవచ్చండి. దీంట్లో రాగులు, పెసర్లు, జొన్నలు, సజ్జలు ఇలా మంచి మంచి పోషకాలు కలిగినటువన్నీ ఉంటాయి. సో నార్మల్ దోశల కన్నా ఇవైతే చాలా మంచిది. చూడండి, కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. అన్ని కలర్ఫుల్ అన్నీ వేసాం కాబట్టి కలర్ కూడా చాలా బాగా వస్తుంది. నేను చూపించిన కొలతలతో కరెక్ట్గా ఇలాగే చేసుకున్నారంటే మీకు కూడా పర్ఫెక్ట్ dosa అయితే రెడీ అవుతుందండి హెల్తీగా. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇలాగ దోశలు వేసుకొని దాన్ని చట్నీతో కూడా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి నిజంగానే, అండ్ హెల్తీ కూడా. Thank you for watching the video. See in the next video. Bye bye.